హలో my lovely friends, అందరికి నమస్కారం అండి. ఈరోజు నేను మా అన్న పొట్టేలు తలకాయ కూర అయితే వండబోతున్నాము. అది కూడా మన విలేజ్ పద్ధతిలోనే, మన రాయలసీమ పద్ధతిలోనే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి పోదాం రాండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు తగినంత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎర్రగా వేగంత దాకా ఉండాలి ఫ్రెండ్స్.
చాలా పడుతుందని భయంగా ఉంది నాకు.
అలాగే ఆనియన్స్ ఎర్రగా వేగంత దాకా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు మనం మగ్గడానికి తవుకు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత తవుకు తీయాలి. ఎర్రగా వేగిన ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు మనం నీట్గా కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న మటన్ ముక్కలు అయితే దాంట్లో వేయాలి.
ఫస్ట్ కాల్చినాక పైన కడిగినారు కదా. ఇప్పుడు పెట్టు, అన్నీ అయిపోయినాయి. ఎక్కడలే మీ అన్న ఇంతవరకు రాలే.
మన అన్న అయితే కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్, చూడండి పొయ్యి అంటుకోకుండా. మనమైతే ఒక ఐదు నిమిషాలు కూరని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్.
ఒక రెండు నిమిషాల తర్వాత తౌకు తీసి కలుపుతూ ఉంటుండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోకుండా ఉండకుండా.
నేను తీసుకుంటా. అయిపోయింది. తక్కువ వేసుకుంటాను, ఎక్కువైతే కష్టం.
మనకి తగినంత అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. తరువాత మనకి తగినంత పసుపు అయితే వేసుకోవాలి. కాసేపు బాగా కలర్ వచ్చేలాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత రెండు నిమిషాలు తౌకు వేసుకోవాలి. తౌకు తీసి మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కూర కలర్ వచ్చేంత దాకా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే అదిరిపోయింది. Mutton
Mutton బాగుంది కదా. తర్వాత మనకు తగినంత కారం అయితే వేసుకోవాలి.
కళ్ళు మూసుకో.
అలాగే మనం బాగా కలుపుతూ ఉండాలి. అలాగే మనం తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల తర్వాత తౌకు తీసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం చిక్కగా వచ్చేంత దాకా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కాసేపు ఉడికిన తర్వాత మనం మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
అంతేనా? కారం సరిపోయింది ఇది.
మసాలాలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
చేయబట్టు ఉప్పు కారం చూసి కారం. అబ్బో
ఫ్యామిలీ నచ్చినా నీకు
స్మెల్ది దింపడం మంచిది కదా.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మంచిది అనుకుంటా ఒక టెన్ మినిట్స్కి.
అలాగే మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు వస్తుంటాం ఫ్రెండ్స్.